పోస్టులను ఏమని మేము అడగలేదు. నువ్వు మేనిఫెస్టోలో నువ్వే మెన్షన్ చేసినావు, ప్రతి హై స్కూల్ లోపల పీటీని నియమిస్తామని చెప్పేసి నువ్వే మెన్షన్ చేసినావు.
ఏమన్నారు మేనిఫెస్టోలో ఏమన్నారు?
1674 పోస్టులు వేస్తాను.
అంటే ఈ డేట్ వరకు అని చెప్పారా? 1 ఇయర్ వరకు అన్నారా?
ఇప్పుడు వచ్చిన డిఎస్సిలోనే నేను కలిపి మీకు జాబ్లు వేస్తున్నా, ప్రతి ఒక్క స్కూల్ లోపల పీటీ ఉండాలని చెప్పేసి మీరే మెన్షన్ చేసారు, కానీ మీరే దాన్ని పాటిస్తలేరు. కాబట్టి 1600 పోస్టులను నియమించాలి. మేము అడిగేది అప్పర్ ప్రైమరీ, ప్రైమరీ స్కూల్ కాదు, కేవలం హై స్కూల్ లోపల మాత్రమే. హై స్కూల్లో అవన్నీ అట్లనే ఉన్నాయి.
ఇంకా అవన్నీ అట్లనే ఉన్నాయి.
అవన్నీ వేస్తే 3-4 వేల పోస్టులు అవుతాయి. అవన్నీ వేస్తే మాకు నిరుద్యోగం అనేదే ఉండదు.
మరి అడగాలి కదా, ఇప్పుడు అన్నీ అడగాలి మరి.
ఇప్పుడు మా నారాయణపేట డిస్టిక్ ఒకటే పోస్ట్ ఉంది. ఆ ఒక్క పోస్టుకు 300 విద్యార్థులు అప్లై చేసుకున్నాము. అంటే ఒక్క పోస్టుకు 299 మంది వేస్ట్ కాదు, ఒక్కరికే జాబ్ వస్తుంది.
అవును,
వాని కోసం మిగతా వాళ్ళ జీవితాలు నాశనం చేసుకోవాలన్నా ఒక 20-30 పోస్టులు వేస్తే సంబంధన బాగుపడతారు కదా. నేను ఒకటే చెప్తా ఉన్నా,
నారాయణపేట అంటే కొడంగల్కి దగ్గరనే.
కొడంగల్ దగ్గరనే మా ఉమ్మడి జిల్లానే, సీఎం revanth reddy సార్ది మా జిల్లానే, కానీ మా డిస్టిక్ ఒక్క పోస్ట్ వేసిండు.
మా సీఎం, మా జిల్లా, మా పాలమూరు జిల్లా, పాలమూరు పిల్లగాడు.
ఇది ఎంతవరకు న్యాయము? అయితే సమాజంలో సమానత్వంకు వేదిక ఏదైనా ఉందంటే అది క్రీడా స్థలం మాత్రమే. కులం, రంగు, మతం, వర్ణం ఇలాంటివి ఏవి గుర్తించకుండా అక్కడ అందరినీ ఒకే విధంగా చూస్తుంది. అలాంటి క్రీడా స్థలాలే ఇప్పుడు మన తెలంగాణ లోపల కానీ దేశం లోపల కానీ కరువైపోయినాయి. నేను ఒకటే కోరుతా ఉన్నా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వార్థ రాజకీయాలను పక్కన పెట్టి క్రీడా రంగాన్ని అభివృద్ధి చేయాలి. ఇప్పుడు వచ్చే 2024 ఒలింపిక్స్ లోపల ఎక్కడ ప్యారిస్లో నిర్వహిస్తున్నారు, తర్వాత 28లో లాస్ ఏంజల్స్, 32లో బ్రిస్బేన్ ఆస్ట్రేలియాలో నిర్వహిస్తున్నారు. 36 లోపల నిర్వహించే ఒలింపిక్స్ని భారతదేశం సొంతం చేసుకోవాలనుకుంటుంది, అంటే నియమించాలని చూస్తుంది, ఇక్కడ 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 జరపాలని చూస్తుంది. అలాంటిది నీకు పీటీలే లేరు, నీకు మట్టిలో మాణిక్యాలు కరువు అవుతున్నారు, నీకు ఫస్ట్ క్రీడాకారుడే దొరుకుతలేడు, నీకు ఎక్కడి నుంచి వస్తాయి మెడల్స్?
అవును,
140 కోట్ల మంది ఉన్న జనాల్లో ఓన్లీ 7 మెడల్స్, 8 మెడల్స్, ఏం లాభం?
అది
అక్కడున్న 50 కోట్ల మంది, 20 కోట్ల మంది 100 మెడల్స్ చేసుకుపోతున్నారు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా నేను ఒకటే చెప్తున్నా, స్వార్థ రాజకీయాలు పక్కన పెట్టి క్రీడా రంగాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి ఎంపీడీ విద్యార్థులు మేమందరం కోరుతా ఉన్నాము.
అది
రాష్ట్రం లోపల ఈ డిఎస్సి లోపలనే మాకు 1674 పోస్టులు వేసి మాకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా సీఎం revanth reddy నేను కోరుతా ఉన్నాను. పిచ్చి పిచ్చి పాలసీస్ కాకుండా అయితే మనము గ్రీక్ కంట్రీని చూసుకోవచ్చు. జీవితంలో అత్యున్నత శిఖరానికి ఎదగడానికి వ్యాయామ విద్యను ఎంచుకొని పై స్థాయికి ఎదిగిన వారు గ్రీకులు. అలాంటిది ఇప్పుడు మన భారతదేశం లోపల గ్రాస్ రూట్ లెవెల్ అంటే కింది నుంచే మనం బేస్మెంట్ కరెక్ట్ చేయాలి. బేస్మెంట్ కరెక్ట్ చేస్తే ఒలింపిక్స్లో మెడల్ రావడం అనేది అతి సులభం అవుతుంది. అలాగే నేను ఒకటే కోరుతా ఉన్నా, సరి అయిన విద్యను సరి అయిన ఉపాధ్యాయుని దగ్గర నేర్చుకోవాలి. ఆ ఉపాధ్యాయుడు ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ అని చెప్పేసి నేను నమ్ముతా. ఎందుకంటే ఇప్పుడు 100 గొర్రెలలో ఏ గొర్రెకు జ్వరం వచ్చింది, దేనికి సర్ది అయిందని చెప్పేసి ఒక యజమాని చూస్తాడు. అట్లానే ప్రతి స్కూల్ లోపల ఒక పీఈటీ చూడంగానే అరే నువ్వు డ్రెస్ వేసుకురాలేదు, అరే నువ్వు ఏదో సిక్ అయినట్టున్నావు అని చెప్పేసి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తాడు.
బా
కాబట్టి అలాంటి పీఈటీలు నియమించడానికి మీకు ఎందుకు అభ్యంతరం అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా.
అవును.
మేము అడిగేది న్యాయమైన డిమాండ్. మేము ఏదో లేని పోస్టును క్రియేట్ చేసి పెట్టామని మేము అడగట్లేదు. ఆల్రెడీ 1674 పోస్టులు ఏవైతే ఖాళీగా ఉన్నాయో దాన్ని ఫిల్ చేయండి, ఈ డిఎస్లోనే ఫిల్ చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా.
అలాగే
అసలు దీని మీద స్పష్టతని ఇచ్చిరా సరే? మేము ఇప్పుడు ఎమర్జెన్సీలో వేసినాము, మళ్ళీ ఒక 2-3 నెలలు వేస్తాము, 5-6 నెలలు వేస్తాము, అట్లా స్పష్టత ఇచ్చిరా?
ఇయ్యలేదు కదా. ఫస్ట్ మేము ఈ సందర్భంగా ఒకటే కోరుతా ఉన్నాము, మీకు స్పష్టత కాదు, మీకు ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టండి.
సీఎం పెట్టాలి.
పెట్టాలి.
అసలు మిమ్మల్ని పిలిచిండా గెలిచిన తర్వాత?
ప్రెస్ మీట్ పెట్టి పిలవలేదు అసలు మమ్మల్ని. మేము అసలు ఇంటి దాకా వెళ్ళినాం, మమ్మల్ని అపాయింట్మెంట్
మీ అధ్యక్షుడు ఎవరన్నారా? అధ్యక్షుడు లాంటిది ఏమైనా ఉన్నదా?
మేము ఏ రాజకీయ పార్టీలకు అతీతంగా మేము పోరాడుతున్నాం. ఎందుకంటే మేము రాజకీయ పార్టీల సంఘాలు కాదు, మేము విద్యార్థులం, నిరుద్యోగులము. మా హక్కు, మా యొక్క ఏమంటారు జెన్యూన్ హక్కు ఇది మాది. కాబట్టి మా పోస్టులను ఖచ్చితంగా ఫిలప్ చేయాలి, ఈ డిఎస్సిలోనే ఫిలప్ చేయాలని చెప్పేసి నేను సీఎం revanth reddy గారిని కోరుతా ఉన్నాను ఈ సందర్భంగా.
రైట్.